Hi, hello, నమస్తే viewers, welcome to Cinemall T V. మా ఛానల్ని ముందుగా వీక్షిస్తున్నట్లయితే తప్పకుండా లైక్, అదేవిధంగా షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని అప్డేట్స్ కోసం బెల్ ఐకాన్పై క్లిక్ చేసి మరిన్ని అప్డేట్స్ మీ సొంతం చేసుకోండి. kumari aunty అలియాస్ దాసరి సాయి కుమారి రెండు తెలుగు రాష్ట్రాల ప్రజలకు ఏమాత్రం పరిచయం అక్కర్లేని పేరు ఈ పేరు. హైదరాబాద్లోని రోడ్ సైడ్ మీల్స్ బిజినెస్ చేస్తున్న ఈమె పేరు సోషల్ మీడియాలో తెగ మార్మోగిపోయింది. ఎంతలా అంటే నెట్టింట kumari aunty వీడియోలను చూసి ఆమె వంట రుచి చూసేందుకు వందలాది మంది క్యూ కట్టిండ్లు. అయితే జనాల రద్దీ పెరగడం, వాహనాల రాకపోకలకు ఇబ్బంది కలగడంతో పోలీసులు అయితే రంగప్రవేశం చేసిండ్లు. kumari aunty బిజినెస్ మొత్తం క్లోజ్ చేయించిండ్లు. అయితే మన సీఎం రేవంత్ రెడ్డి సారు స్వయంగా జోక్యం చేసుకుని ఆమె ఫుడ్ బిజినెస్ హోటల్ను కూడా ఓపెన్ చేయించారు. దీంతో kumari aunty పేరు రెండు తెలుగు రాష్ట్రాల్లోనైతే మార్మోగిపోయింది. ఇదే అదనుగా కొన్ని యూట్యూబ్ ఛానల్స్, టీవీ ఛానల్స్ ఆమె ఇంటర్వ్యూలు తీసుకున్నాయి. ఇప్పటికే పలు టీవీ షోలో కూడా ఎంట్రీ ఇచ్చింది kumari aunty. అదే సమయంలో ఆమెపై trolls కూడా నడిచాయి. రోడ్ సైడ్ ఫుడ్ బిజినెస్ చేసుకునే కుమారి ఆంటీని మీ క్రేజ్తో bigg boss పంపించేలా ఉన్నారంటూ నెట్టింట పోస్టులు కూడా దర్శనమిచ్చాయి. అయితే ఇప్పుడు ఈ మాటలు నిజమయ్యేటట్లుగా కనిపిస్తున్నాయి. ఇప్పటికే ఏడు సీజన్లు సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసుకుంది Bigg Boss Telugu reality show. త్వరలో ఎనిమిదవ సీజన్ కూడా ప్రారంభం కానుంది. ఇందుకోసం ఇప్పటికే కంటెస్టెంట్ల వేట కూడా మొదలైంది. Anchors, serial actors, social media stars ఇలా నెట్టింట ఫేమస్ అయిన వారిని హౌజులకి తీసుకురావాలని bigg boss టీం ప్రయత్నాలు చేస్తుంది. ఇందులో భాగంగా ఇప్పటికే కొందరితో చర్చలు కూడా జరిపినట్లు సమాచారం. ఈ నేపథ్యంలో కుమారి ఆంటీని కూడా బిగ్ బాస్కి రావాలని ఆహ్వానం పంపినట్లు తెలుస్తుంది. అయితే దీనిపై ఆమె ఇంకా తుది నిర్ణయం చెప్పలేదని సామాజిక మాధ్యమాల్లో టాక్ అయితే నడుస్తుంది. సోషల్ మీడియాలో ఫుల్ ఫామ్లో ఉన్నటువంటి కుమారి ఆంటీని ఎలాగైనా హౌస్లోకి రప్పించేందుకు bigg boss టీం ప్రయత్నాలు చేస్తుందట. ఇందుకోసం ఆమెకు ఎంత రెమ్యునరేషన్ ఇవ్వడానికైనా సిద్ధంగా ఉందంటూ సమాచారం అయితే ఉంది. ఇక మరి kumari aunty bigg boss హౌస్లోకి వస్తుందా రాదో తెలియాలంటే సీజన్ ఎయిట్ ప్రారంభమయ్యే వరకు ఎదురు చూడాల్సిందే. Keep watching Cinemall T V. Thank you so much.